విశ్వబ్రాహ్మణుడు అంటే ఐదుగురు ఐదుగురు ఎవరు ఈశ్వర విష్ణు బ్రహ్మ ఇంద్ర సూర్యుడు సానగా సనాతన అభువనస ప్రత్నస సుపర్ణస ఈశ్వరుడు శంకరుని యొక్క అంశంలో నుంచి వచ్చినటువంటి వారు మనుబ్రహ్మలు ఇనుం పనిచేసేవాళ్ళు పంచదాయలు పెద్దవాళ్ళు మనుబ్రహ్మలు పనిచేసేవాళ్ళు ధంరాచారు రెండవది నారాయణమూర్తి అంశంలో కట్టె పని చేసేటువంటి వాళ్ళు మయబ్రహ్మలు వడ్డాచారు మూడవది స్పష్ట బ్రహ్మ బ్రహ్మదేవుని యొక్క అంశంలో నుంచి వచ్చినటువంటి వారు ఇత్తడి పని చేసేవాళ్ళు నాలుగవది దేవేంద్రుని అంశంలోంచి వచ్చినటువంటి వారు శిల్పులు దేవతా విగ్రహాలు ఎక్కేటువంటి వారు ఐదవది సూర్య భగవాను యొక్క అంశంలో నుంచి వచ్చినటువంటి వారు సువర్ణ సృషి బ్రహ్మ బంగారాచారు బంగారం పనిచేసే వాళ్ళు అవసరాచారి అంటున్నారు ఈ విశ్వబ్రహ్మకు పంచముఖములో పంచబ్రహ్మలు ఈశ్వర విష్ణు బ్రహ్మ ఇంత సూర్యుడు సానగా సనాతన అభవంస ప్రణ మనో మయస్టెలిపి విశ్వజ్ఞ ఇప్పుడు ఏమంటున్నారు కమ్మరోలు వడ్లో కాశోలు అవసలం ఈ ఐదుగురు కలిస్తే విశ్వబ్రాహ్మలు అందరూ కలిస్తే ఒకటే మళ్ళీ అలాంటి విశ్వబ్రాహ్మలు విశ్వబ్రహ్మ పంచముఖముల ఎందుకు జన్మించడం జరిగింది అయితే ఆ విశ్వకర్మ సృష్టి చేసిన తర్వాత పెళ్ళిళ్ళు ఈ విధంగా లేవు ఈ లగ్న పత్రికలు రాసుకోవడం కానీ ఈ పుస్తమట్టలు కానీ ఈ మంగళ వాయిద్యాలు కానీ ఇవి ఏవి లేవు మరి పెన్నులు ఏ విధంగా చేసుకుంటున్నారు అప్పుడు రాక్షస లగ్నము గంధర్వ లగ్నము రాక్షస లగ్నం అనగా ఎదిగిన అమ్మాయి ఎక్కడ కనబడ్డా సరే పిల్లగాలి తల్లిదండ్రి రాజులు పోవాలి ఆ పిల్లని ఎత్తుకొని పోవాలి ఎవరైనా అడ్డం వస్తే కొట్టేసి మరీ తీసుకొని పోవాలి అమ్మాయి ఇది రాక్షసులు చేసే పద్ధతి మరి గంధర్వ లగ్నము దేవతలు చేసుకునేది ఎదిగినటువంటి అమ్మాయిలు అబ్బాయిలు ఒక వరుస లైన్ అబ్బాయిలు ఒక లైను అమ్మాయిలు ఒక లైన్ ఏ అబ్బాయికి ఏ అమ్మాయి కావాలనిపిస్తుందో ఏ అమ్మాయికి ఏ అబ్బాయి కావాలనిపిస్తుందో మనసుతోనే మాట్లాడుకొని ఇద్దరికి సా ఆమోదమైతే రెండు పూలదండలు మార్చుకొని పెద్దల ఆశీర్వచనం తీసుకోవడం ఇది గంధర్వ లగ్నం అది రాక్షస లగ్నము అయితే దేవతలందరూ కూర్చొని ఆలోచన చేసేందట రాబోయేది కలియుగము అబద్ధపు కలి గోర కలి పాపపు కలి దీన్ని మించినటువంటి పాపపు యుగం ఇంకోటి లేదు ధర్మం కలియుగంలోపట మానవుడు ఈడ కూర్చుండి మాట్లాడిన మాట ఏటవుతరిపోతూ ఉండదు కలిధర్మం ఇది కలి కలిమాయమితో నడుస్తుంది కాబట్టి మనుషులు ఎంత నీతిమంతుడైనా సరే యాణవ దగ్గర నీతి తప్తనే ఉంటాడు ఈ యుగ ప్రభావం అది కాబట్టి కలియుగంలోపట మానవుడు భరించలేరు ఈ రాక్షస లగ్నము గంధర్వ యగ్నముకి కాబట్టి ఒక భార్య ఒక భర్తను పట్టుకొని ఉండాలంటే వారి కొరకు ఒక పద్ధతి ఏర్పాటు చేయాలి అని ఆ దేవతలందరూ కూర్చుండి గురి సాక్షి న్యాయము అని మూడు పద్ధతులు ఏర్పాటు చేశారు అందులో గురి అనగా గురి ప్రమాణం కొరకు మట్టెల మంగళసూత్రములు కావాలి ఆ దీసంగాని మాసం కాని చూరంగాని ఒక మంగళసూత్రం మెడలో కడితే నాడి బజార్లో నలుగురు చూస్తుండగా నాలుగు దెబ్బలు కొట్టుకుంటా పోయినా కానీ చూసిన వాళ్ళు ఏమనుకుంటారు ఏం దాళ్ళోళ్ళు ఏం వారు భార్య భర్తలు ఆల్మగల పంచాయతీ భార్యలో కొట్టుకుంటారు లేలుస్తారు ఎందుకు మంగళసూత్రం మెడలు కట్టినావు కాబట్టి అది ఇద్దరి మధ్యలో గురి ఒక భార్య భర్త అని అందుకు ఇద్దరి మధ్యలో సాక్షి ఆ గురి ప్రమాణం ఆ మట్టలు మంగళ సూత్రం మరి సాక్షి అనగా ఆ మంగళసూత్రం మెడలో కట్టేప్పుడు సాక్షి వినకారం కొరకు చప్పుడు ఉండాలి ఎందుకంటే మంగళసూత్రం మెడలో కట్టేటప్పుడు వాళ్ళే వస్తారు పిలువ నోళ్ళలో ఎవరు రారు అదే నువ్వు సప్పుడు కొట్టావు అనుకో తెలుసు వస్తాడు పిలువ కూడా చూస్తాడు ఏందా సప్పుడు ఏందా సపో పలాంటి ఇలా పలాంటి ఇలా వాడు పెళ్ళి అవునండి మేము కూడా చూసినాం పది మందిలో సాక్షి న్యాయము న్యాయక్రమంగా పది మంది పెళ్లి పెద్దలు వెళ్ళి పెళ్లి తల్లిదండ్రురాజులతో మాట్లాడి జాతకర్మలు చూసుకొని లగ్నపత్రిక రాసుకోవాలి ఇది న్యాయం ఈ మూడు పద్ధతులు ఏర్పాటు చేశారు దేవతలు మరి పద్ధతులు బాగానే ఉన్నాయి కానీ మరి పెళ్లి ఎవరిది చేద్దాము ఓ పెళ్ళి కూడా చేసి చేయాలి ఎవరిదో ఎందుకండి అందరికీ పెద్ద ముప్పై మూడు కోట్ల దేవతలకు పెద్ద మనిషి బోళాశంకరుడు శంకరుని పెళ్లి చేయాలి మరి శంకరుని పెళ్లి కాలేదా అమ్మవారు పార్వతీదేవి పద్నాలుగు అవతారాలు ఇస్తున్నాడు పదమూడు అవతారాలు అయిపోయినాయి అప్పటికి దక్షిణ కుమార్తెగా జన్మించింది దక్షిడు శివ నింద చేస్తే దక్షిణ యజ్ఞంలోడి భస్వం అయిపోయింది అమ్మవారు ఆ పదమూడు అవతారాలలో కూడా శంకరుడు పూర్వం లే తెచ్చుకున్నాడు కానీ పుస్తక కలిపి పదమూడు లగ్నాలు గంధర్వ లగ్నాలు చేసుకున్నాడు ఇప్పుడు చివరి అవతారం హిమవంతుని కుమార్తెగా జన్మించింది ఆయన పర్వతరాజు కాబట్టి పార్వతి అని పేరు పెట్టుకున్నాను పార్వతి అక్కడ ఉన్నది పరమేశ్వరుడు ఇక్కడ ఉన్నారు వీళ్ళిద్దరి కళ్యాణం ఎట్లా చేస్తే లోక కళ్యాణం అట్లా నడుస్తుంది అని ఆ కళ్యాణం కొరకు ఇందులో న్యాయము లగ్న పత్రిక అంటే మనం రాసుకుంటాం పంచాంగం చూసే వాళ్ళు మస్తుకున్నారు మన దాంట్లో కానీ మట్టల మంగళసూత్రం లంటే ఎట్లుంటదో తెలియదు ఈ వాయిద్యం అది ఎట్లుంటుందో తెలియదు ఎవరు చేయాలి మరి అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా లేనిది సృష్టించాలంటే అది విశ్వబ్రాహ్మలతోనే సాధ్యం ఎప్పటిదో కాదు ఇప్పుడు మన కళ్ళ ముందు కూడా నిదర్శనం ఉన్నది విశ్వబ్రామలు చేస్తే పన్నెట్లుంటుంది అంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రం కొరకు మొట్టమొదట ఉద్యమానికి బీజం పోసింది ప్రొఫెసర్ జయశంకర్ సార్ మొట్టమొదట మొదలు వ్యక్తి తెలంగాణ కొరకు తొలి ఆత్మ బలిదానం చేసింది కాసోదు శ్రీకాంత్ ఆచార్య తెలంగాణ తల్లి విగ్రహ శిల్పి నిర్మల్ భైరోజు వెంకటాచారి తెలంగాణ శాసనసభ తొలి సభాపతి సిరికొండ మహసూదనాచారి తెలంగాణకు తలమానికంగా నిర్మించినటువంటి యాదాద్రికి ఆర్కిటెక్ట్ ఇంజనీరు మన విశ్వబ్రాహ్మడు ఆనందాస ఆనంద సాయిచారి అయోధ్య అయోధ్య రాములువారి అయోధ్యకు కూడా ఆర్కిటెక్ట్ మన విశ్వబ్రాహ్మణి చంద్రకాంత్ సోంపుర గారు విశ్వబ్రాహ్మణులు అంటే సృష్టికర్తలు నిర్మించుకుంటా పోతనే ఉంటారు నేను ఏం అని వెనకలు తిరిగి చూడరు మళ్ళీ వాళ్ళు ఇచ్చేటోళ్ళు లేదప్ప తీసుకుంటే వాళ్ళు గారు ఎవరికి ఏది కావాలంటే అది చేసుకుంటూ పోతాడు సృష్టికర్త క్రియేటర్ అటువంటి యొక్క విశ్వబ్రహ్మంతోనైతే ఈ రెండు వస్తలు అవుతాయి అని దేవతలందరూ కలిసి విశ్వబ్రహ్మను స్థుతించితే ఆ విశ్వబ్రహ్మ దర్శనమిచ్చి ఈ రెండు వస్తలు నేను చేసుకొస్తానయ్యా మీరు ఆ లగ్నపత్రిక ఎంతో